హలో అందరికీ, welcome back to my YouTube channel KodaluPilla Sumana. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. అందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు. Welcome to my vlog. మా ఇంటికి బుజ్జి గణపయ్యని తెచ్చుకుని Vinayaka Chavithi పూజని చాలా బాగా చేసుకున్నాము. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే please consider subscribing to my channel. మా ఛానల్ నోటిఫికేషన్స్ అన్నీ మీ ఫీడ్లోకి వస్తాయి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేయండి. ఈ వీడియోని Like చేయండి. అలాగే మీ Vinayaka Chavithi పూజ మీరు ఎలా చేసుకున్నారో కింద కమెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా వీడియోని Share చేయండి. మొదటగా వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం తాలికలు అయితే చేసుకుందాము. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ని తీసుకుని దాంట్లోకి వన్ గ్లాస్ ఆఫ్ బెల్లం పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ గీని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకుని ఒక టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ని వేసుకుంటే ఫ్రాగ్రెన్స్ చాలా బాగుంటుంది. ఇలా ఒక పొంగు వచ్చే వరకు ఉంచి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం తాలికల పిండి తయారు చేసుకుంటున్నాము. ఒక బౌల్ తీసుకుని దాంట్లో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని వన్ గ్లాస్ బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. అది యాడ్ చేసుకున్నప్పుడు స్పూన్తో కదుపుకోండి, ఎందుకంటే ఉండలు ఏమి కట్టకూడదు అనమాట. సో ఇదంతా ఒక పేస్ట్ లాగా అయిన తర్వాత దానిని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోండి. చల్లారబెట్టుకున్న తర్వాత తాలికలను అయితే తయారు చేసుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట. సో ఒక ఒక వుడెన్ది కానీ లేకపోతే ఏదైనా ప్లేట్ కానీ తీసుకుని దాంట్లో మనం అయితే తాలికల్ని చేసుకోవాలి. సో అది కూడా చాలా సింపుల్గా ఉంటుంది. చేత్తో చేసుకుంటే ఏంటి అంటే కొంచెం బాగా వస్తాయి అనమాట. లేకపోతే మీ దగ్గర వేరే ఏమన్నా ఇన్స్ట్రుమెంట్స్ ఉంటే వాటితో కూడా చేసుకోవచ్చు. బట్ మేమైతే ఇలాగా హ్యాండ్తో చేసుకుంటాము. సో ఇలా మేము మంచిగా ఇద్దరం కలిసి అయితే చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది నాకు. మధ్య మధ్యలో చేతికి నెయ్యి రాసుకొని చేస్తే మన చేతికి పట్టకుండా ఉంటాయి అనమాట. చాలా స్మూత్గా వస్తాయి. సో చాలా ఈజీగా అయిపోతాయి. సో ఎలా అయితే మేమైతే తాలికలు అనేవి తయారు చేసుకున్నాము, కొంచెం మీడియం సైజు, స్మాల్ సైజ్ అలాగా. సో నెక్స్ట్ అయితే మనం మళ్ళీ ఆ మిశ్రమాన్ని మరిగించుకుని దాంట్లోకి తాలికల్ని యాడ్ చేసేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా స్టవ్ మీద సిమ్లో పెట్టి ఉంచేసామనుకోండి, బెల్లం తాలికలు రెడీ అయిపోతాయి. ఇవైతే చాలా టేస్టీగా వచ్చేది. మా హస్బెండ్ ఫేవరెట్ డిష్ అనమాట. నెక్స్ట్ ఉండ్రాల్లోకి ఒక గ్లాస్ బియ్యపు రవ్వను తీసుకుని దాన్ని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఆ మిశ్రమాన్ని అంతా పక్కన పెట్టుకున్నాను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత. సో నెక్స్ట్ ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి త్రీ అండ్ హాఫ్ గ్లాసెస్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. దాంట్లోకి నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్, గీ యాడ్ చేసుకున్నాను.
అలాగే చిన్న అల్లం ముక్క తరుగు కూడా పేస్ట్ చేసుకుని దాంట్లో యాడ్ చేసుకున్నాను ఫ్రేగ్రెన్స్ కోసం. ఇదంతా మంచి పొంగొస్తున్నప్పుడు దాంట్లోకి బ్రౌన్ కలర్గా మారిన బియ్యపు రవ్వనైతే కలుపుతూ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుంటే మంచిగా ఒక పేస్ట్ లాగా అయిపోయింది అనమాట. సో ఇదంతా కలుపుకొని మంచిగా చల్లారబెట్టుకున్నాను ఫ్యాన్ కింద. చల్లారబెట్టుకున్న తర్వాత చక్కగా ఉండలు అయితే చుట్టుకున్నాను. నేను కొంచెం చిన్న చిన్న ఉండలు చుట్టుకున్నాను, ఎందుకంటే మనం కుక్కర్లో ఆవిరి పట్టుకోవాలి కదా, సో మళ్ళీ అవి చిరిగిపోతాయి అని చెప్పేసి ఇంకా చిన్న చిన్న ఉండలు అయితే నేనైతే చుట్టుకున్నాను అనమాట. ఇవి కూడా చాలా బాగా కుదిరాయి. ఇప్పుడు బెల్లం కుడుములు చేసుకుందాము. ఒక గ్లాసు వాటర్లో ఒక గ్లాసు జాగరీ పౌడర్ని యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్, అలాగే యాలకుల పౌడర్ని యాడ్ చేసుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. అలా వేసుకుని మొత్తం మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాంట్లోకి ఒక గ్లాసు బియ్యం పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. సో ఉండలు లేకుండా చూసుకోవాలన్నమాట, అదే మెయిన్ థింగ్. సో ఇదంతా ఒక పేస్ట్ లాగా అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి, ఫ్యాన్ కింద చల్లారబెట్టుకోవాలి. సో ఉండ్రాళ్ళు ఈ బెల్లం కుడుములు మొత్తం అన్ని ఆవిరి పట్టుకుంటాం అనమాట. సో వీటిని చల్లారిన తర్వాత ఒక చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసుకోవాలి. ఇవన్నీ తయారు చేసుకుని పక్కనైతే పెట్టేసుకోవాలి. మీ దగ్గర స్టీమ్ ప్లేట్ ఉంటే అది ఒక కుక్కర్లో పెట్టుకుని దాంట్లో వాటర్ యాడ్ చేసుకుని దానిపైన స్టీమ్ ప్లేట్లు ఇవన్నీ పెట్టుకోవచ్చు. బట్ నా దగ్గర లేదు, సో అందుకని నేనైతే ఇడ్లీ పాత్రలో అయితే యాడ్ చేస్తున్నాను. సో నేను తయారు చేసిన బెల్లం కుడుములు అలాగే ఉండ్రాళ్ళని చిన్న చిన్నగా ఎందుకు చేసుకున్నానంటే ప్లేట్కి ప్లేట్కి మధ్య గ్యాప్ ఎక్కువ ఉండదు కాబట్టి సో నేనైతే కొంచెం చిన్న సైజులో అయితే చేసుకున్నాను. సో ఫస్ట్ ప్లేట్ని అయితే మీరు వదిలిపెట్టేసుకోండి. ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మొత్తం అన్నీ పెట్టుకొని దానిపైన మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అట్లా వదిలేసేయండి, అది కూడా సిమ్లో. అప్పుడు మంచిగా ఆవిరి పట్టుకొని మనకైతే ఉండ్రాళ్ళు కుడుములు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇది వినాయకుడికి చాలా ఇష్టమైనవి. సో ఆయన చాలా ఫేవరెట్ డిషెస్ అనమాట. మనం వినాయక చవితి రోజు ఏంటంటే అసలు ఆయిల్ ఏం యూజ్ చేయకుండా చేస్తాం అనమాట. ఏ పండుగైనా ముందు పాలు పొంగిస్తాను. సో పాలు పొంగుతున్నప్పుడు దాంట్లోకి హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్న ఒక గ్లాస్ బియ్యాన్ని అయితే యాడ్ చేసుకున్నాను. అదంతా మంచిగా ఉడికిపోయిన తర్వాత దాంట్లోకి జీడిపప్పుతోటి నెయ్యితోటి మంచిగా ఒక తాలింపు అయితే వేసుకున్నాను అనమాట. సో పరమాన్నం చాలా పర్ఫెక్ట్గా కుదిరింది.
నేను ఈ వంటలన్నీ చేసేలోపు మా వారైతే వినాయకుడు పాలని అయితే రెడీ చేశారు. మంచిగా ఫ్రూట్స్ అండ్ ఆకులతోటి మంచిగా డెకరేట్ చేశారు. సో నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంది చూడటానికి.
ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. ఓం గణాధిపతి నమః బృహతీపత్రం పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. ఓం గజాననాయ నమః దుర్వారయుగ్మం పూజయామి. ఓం హరసూనవే నమః దత్తూరపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. ఓం గుహాగ్రజాయ నమః అపా అపామార్గపత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః శోతపత్రం పూజయామి.
ఇలా నేను మా వారు Vinayaka Chavithi పండగను చాలా చక్కగా చేసుకున్నాము. పండగలు ఇలా ఇంట్లో చేసుకోవడం వల్ల చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇల్లంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో అదంతా ఒక పాజిటివ్ ఎనర్జీ తోటి ఇల్లంతా నిండిపోతుంది. సో మేమైతే అది ఎక్స్పీరియన్స్ చేసాము. మాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో మంచిగా ప్రసాదాలు కూడా చేసుకొని దేవుడికి సమర్పించి మేమైతే తృప్తిగా తిన్నాము. సో ఇలా మా Vinayaka Chavithi పండగ చాలా అద్భుతంగా జరిగింది. ఈ వీక్ మా వారు నేను చాలా బిజీగా ఉన్నాము. వర్క్ చాలా ఎక్కువగా ఉందన్నమాట. సో అందుకనే కొంచెం రిలీవ్ అవుతామని చెప్పి నేనైతే సర్ప్రైజ్గా మహావీర్ నరసింహ మూవీ టికెట్స్ అయితే బుక్ చేశాను మా వారికి సర్ప్రైజ్ చేద్దామని. సో ఆయనకైతే అసలు ఇంకా నేనైతే రివీల్ అయితే చేయలేదు. ఈ లోపు మాకు తెలిసిన అంకుల్ వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర పూజ చేసుకుంటున్నారు గణేష్ మండపం పెట్టుకుని. సో అక్కడికైతే వెళ్ళాము. సో అక్కడికి వెళ్ళి కొంచెం ఆ పూజ ఇంకా పంతులు గారు కథ చెప్తే అదంతా వినేసి ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరితో మాట్లాడి ఇంకా మేమైతే మంచిగా ప్రసాదాలు తిన్నాము. ఇంకా నైట్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ స్వామి అన్నయ్య వాళ్ళు వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేశారనమాట. సో ఇంకా అక్కడికైతే వెళ్ళి వాళ్ళ పిల్లలతో టైం స్పెండ్ చేసాము. ఇంకా ఫైనల్లీ జిఎస్ఎం మాల్కి వెళ్ళి మహావీర నరసింహ మూవీ అయితే చూసాం. మూవీ అయితే చాలా చాలా బాగుంది.
జిఎస్ఎం మాల్కి వచ్చాం కదా, ఇప్పుడు మన ప్లాన్ ఏంటి?
సినిమాకి వెళ్దాం.
సినిమా కాదు, మాల్ అంతా చూద్దాం, వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చాం.
చూడడానికి, ఎక్స్ప్లోర్ చేయడానికి. ఆ.
పద అయితే వెళ్దాం ఎక్స్ప్లోర్ చేయడానికి.
ఏం ఎక్స్ప్లోర్ చేస్తావు బాబు ఎప్పుడు?
రవి,
ఆ,
మూవీ టికెట్స్ బుక్ చేశాను, మూవీ టికెట్స్ బుక్ చేశాను.
ఎప్పుడు బాత్రూంలోకి వెళ్ళా?
ఎప్పుడో. నువ్వు ఇటు రా. ఊరికి అన్న టికెట్స్ లేకుండా మూవీ చూస్తే ఎలా ఉంటుంది చూద్దాం.
నువ్వు చేసా చేసి ఉంటావు.
నిజంగా టికెట్స్ టికెట్స్ తీసుకోవాలి, డైరెక్ట్గా వెళ్ళిపోదాం మూవీలోకి. చూద్దాం ఏం చేస్తారు. కంప్లైంట్ చేశారు మన మీద ఏం పరిస్థితి?
రెండు టికెట్లు తీసుకొస్తావు.
కాదు, మేము టికెట్స్ తీసుకోలేదు, టికెట్స్ తీసుకోకుండా మూవీకి వెళ్తున్నాము. సో పట్టుకుంటారో లేదో చూద్దాం. ఎక్స్ప్రెషన్ ఏంటి?
బాత్రూంలోకి వెళ్ళి టికెట్లు తీసాడండి.
ఇప్పుడు టికెట్లు లేకుండా మూవీకి వెళ్తున్నాం మనం, టికెట్లు లేవు. ఇప్పుడు మా ఆయన అందరూ పట్టేసుకుని ఏం చేస్తారో నాకే తెలియదు. ఓకే,
మూవీ చాలా అంటే చాలా బాగుంది. పండగ రోజున చూడవలసిన మూవీ అన్నమాట. సో ఇలా మా Vinayaka Chavithi సరదా సరదాగా చాలా బాగా జరిగింది. ఇంకా మా దగ్గరలో ఉన్న వినాయకుల్ని కూడా ఒకసారి వెళ్ళి కలిసి హాయ్ చెప్పేసి ఇంకైతే ఇంటికి వెళ్ళిపోయాము. Thank you for watching this video. Keep smiling. Take care. Bye bye.